ఎలా ఉంది గత ప్రభుత్వ పరిపాలనకి ఇప్పటి పరిపాలనకి ఎలా ఉంది?
మీరే చూసుకోవచ్చండి, ఎక్కడికి వెళ్ళినా సరే ఫస్ట్ మా Pawan kalyan గారు మా నియోజకవర్గం చేసుకోకుండా బయట నుంచి నియోజకవర్గం నుంచి స్టార్ట్ చేసుకుంటూ అరకు అవ్వచ్చు, పాడేరు అవ్వచ్చు, అక్కడి నుంచి బీటీ రోడ్లు స్టార్ట్ చేసుకుని ముందు రోడ్ల నుంచి మొదలుపెట్టుకుని మొత్తాన్ని కూడా చేసుకుంటూ వస్తున్నారు. ప్రతిదీ కూడా అంటే కొంతమంది అంటారు సూపర్ 6 పథకాలు అమలు అవ్వట్లేదు అని. గత ప్రభుత్వం చేసిన తప్పులను సరి చేసుకుంటూ రావడానికే 2.5 సంవత్సరాలు టైం సరిపోదు. అలాంటప్పుడు సూపర్ 6 పథకాలు ఎలా అమలు చేస్తారు? చేస్తారు, టైం పట్టుద్ది. అమ్మఒడి అవ్వచ్చు, రైతు బంధు అవ్వచ్చు, ఏదైనా సరే అమలవుతుంది. అందరికీ కూడా ప్రతి ఒక్క లబ్ధిదారునికి కూడా ఏ పథకం అందాలో ఆ పథకం ప్రతిదీ కూడా అందుతుంది. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిందే ప్రజల ప్రభుత్వం, చాలా మంచి ప్రభుత్వం.
Pitapuram లో Pawan kalyan గారి పాలన ఎలా ఉంది?
Pitapuram లో Pawan kalyan పాలన ఎలా ఉందని నేను ఒక్కనే కాదు, ఎవరు విన్నా సరే, ఎవరిని అడిగినా సరే చాలా పాజిటివ్గా చెప్తున్నారు.
అంటే ఎలా ఉంది అని మీ మాట
ఎలా ఉందంటే మీకు ఏం కావాలి చెప్పండి, అసలు మీకు ఏమీ లేదు. మీకు ఏమన్నా
అంటే గత ప్రభుత్వంలో ఈ ప్రభుత్వంలో Pitapuram ఎలాంటిది, ఎలా అభివృద్ధి అన్నది ఎలాగంటే అభివృద్ధి?
అదే ఇప్పుడు అభివృద్ధి అంటే ఏముంది మేడం, ఇప్పుడు రోడ్లు లేవు, ఏ ఏ పక్క వెళ్ళినా సరే గుంతల రోడ్లు, డ్రైనేజీలు లేవు. మోస్ట్ ఇంపార్టెంట్ వీటి మీద దృష్టి సారించారు మా Pawan kalyan గారు. వర్కులు జరుగుతున్నాయి.